హలో, చెప్పండి. ఏంటి 3 ఈఎంఐలు కట్టాలా? అదేనండి, 2 రోజులు ఆగండి, చీటీ పాట ఉంది, పాడేసి ఎలాగైనా తీర్చేస్తాను. అనవసరంగా ఇంటి మీద లోన్ పెట్టాను. ఇప్పుడు చీటీ పాట ఎలాగైనా నేనే పాడాలి, టైం అయిపోతుంది.
ఓయ్ శేషు, నేను చీటీ పాటకి వెళ్తున్నాను, నువ్వు రావట్లేదా? ఈరోజు చీటీ నాదే.
ఏమండి, ఒకసారి ఇలా రండి.
ఏంటి శేషు?
చిన్న మాట అండి, మీరు చీటీ పాడడానికి వెళ్తున్నారు కదా, మీరు చీటీ పాడతారండి?
నాకు డబ్బులు చాలా అవసరం.
ఏమండి, ఈ ఒక్కసారికి చీటీ నాకు ఇవ్వగలరా?
చీటీ నేను పాడేసుకుంటాను, నువ్వు కట్టే. మా గొప్పగా చెప్తున్నావు, నాకు చీటీకి టైం అయిపోతుంది. ఈ నెల చీటీ ఎక్కువ పాడేసి బాన్స్ ఎక్కువ వచ్చేసేలా చేసుకోవాలి ఈరోజు.
ఏంటి అందరు సభ్యులు వచ్చేసినట్టేనా? 3 లక్షల చీటీ, 30 నెలలు. పాట మొదలు పెట్టమంటారా?
ఒకసారి ఆగండి, శేషు వస్తుంది.
శేషు పాట మొదలు పెడుతున్నాను. ఏంటండి ఈ నెల ఎవరూ రాలేదు? సరే మరి మీ అందరికి అవసరం అనుకుంటా మొదలు పెడదామా పాట?
మీకు బాగా అవసరం అనుకుంటేనే డబ్బులు పెట్టి పాడండి, లేదంటే ఊరికనే అందరూ పాడేయకండి.
మేమేమన్నా సినిమా పాట పాడడానికి వచ్చామనుకుంటున్నామ్మా, మాకు డబ్బులు అవసరమే.
సరే, దేవుడి పాట 10,000.
15,000.
16,000.
50,000.
ఏమ్మా ఆలోచించి పాడుతున్నావు, నీకు అంత అవసరమా?
50,000?
55,000.
56,000.
నా పాట 1,00,000.
1,00,000 రూపాయలా? ఇక చేతికి డబ్బులు ఏమొస్తాయి?
ఏంటి ఇంకెవరన్నా పాడతారా?
1,00,500.
నా పాట 1,20,000. ఏ అత్త ఎలా పాడాను?
సూపర్ అయిను దేవి.
ఇంకా ఎవరన్నా పాడతారా? ఏంటి శేషు?
1,20,000 అంటే ఇంకా చేతికి ఏమొస్తాయండి?
ఒక పని చేస్తాను శేషు, టైమర్ పెడతాను, ఎవరు పాడుకోవాలంటే వాళ్ళు పాడుకోండి.
సరేనండి.
సరే, 1,20,000.
1,21,000.
1,25,000.
నేను పాడనమ్మా.
1,50,000.
1,50,000?
పాడు, ఎవరికైతే వాళ్ళకే వస్తుంది.
ఒకటోసారి 1,50,000.
1,51,000.
1,51,000 రెండోసారి. అత్త
ఇదేంటి ఎవరు పాడట్లేదు?
1,51,000 మూడోసారి.
సూపర్ దేవి.
శేషు, ఈ నెల పాట నీదే, లెక్కలు చూసి ఫోన్ చేసి చెప్తాను, వచ్చి తీసుకొని వెళ్ళు.
అదేంటండి రాధగారు, టైమర్ పెట్టి ఎవరు పాడకపోతే నేను పాడకపోదును కదా.
నేనేం చేయను శేషు, వీళ్ళు ఎవరు పాడకపోతే. ఏమీ పాడలేదు, అంతంత డబ్బులు పెట్టేశారు, తనకు లాస్ కదా.
నాకు గొంతు కడ్డుపడింది, పాడేద్దును, 2 లక్షలకైనా పాడేద్దును నేను.
మీ లాభాల కోసం మా జీవితాన్ని నాశనం చేస్తున్నారు మీరు.
నాకు డబ్బులు చాలా అవసరం అని చెప్పాను కదమ్మా, మొత్తానికి నష్టపోయింది నేనే.
అన్నిటికీ మనం సమాధానం చెప్పక్కల, అన్నింటికీ ప్రతీకారాలు తీర్చుకోక్కల, అన్నింటికీ కక్షలు పెట్టుకుని బాధపడక్కల.